నమస్కారం తెలియజేసుకుంటూ, అదే మాదిరిగానే ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, విలేకరులకు, మా కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పెద్దలు పురుషోత్తం రెడ్డి గారు మినిస్టర్ దగ్గర మాట్లాడడం జరిగింది. ఆరోగ్య శాఖ మినిస్టర్ దగ్గర నన్ను పంపించి కూడా మాట్లాడమని చెప్పడం జరిగింది. నేను మొన్న విజయవాడ పోయినప్పుడు కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది మినిస్టర్ గారి దగ్గర. వారు సానుకూలంగా స్పందించి ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చినారో వంద పడకల హాస్పిటల్ అని, మేము గతంలో ముప్పై పడకల హాస్పిటల్ వస్తే చాలు అని మేము పోరాటం చేస్తే ముప్పై పడకలు వద్దు వంద పడకలు ఇస్తామని మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికోసమే మా BJP మినిస్టర్ సత్యకుమార్ గారిని కలిసి మాట్లాడడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి అతి త్వరలోనే పెద్దలతో మాట్లాడి ఈ యొక్క మండలానికి, ఈ అసెంబ్లీకి వచ్చి విజిట్ చేసి ఇక్కడ ప్లేస్ ఏదైతే కావాలో దానిపైన సుదీర్ఘంగా చూసుకొని కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చి ఈ హాస్పిటల్ పూర్తి ఈ ఐదేళ్ళు సమయంలో పూర్తి అయ్యేటట్లు చేస్తామని కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకు రెండోది, ఈ యొక్క దేశంలో అభివృద్ధి చెందాలి, దేశ మనకు ఏదైతే మన భారతదేశం ఉందో అగ్రదేశంగా ఉండాలి, మన పేదరికాన్ని నిర్మూలించాలని ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు మొన్న నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్లో సామాన్యులకి అందరికీ కూడా అనుకూలంగా ఉండాలని, గతంలో రెండున్నర లక్షల వరకు దాటితే పన్ను విధిస్తుంటే ఈసారి మాత్రం దాన్ని పన్నెండు లక్షలకు పెంపు చేసి పన్నెండు లక్షల వరకు లావాదేవీ చేసుకోవడానికి అవకాశం కల్పించింది మన యొక్క ఇండియా గవర్నమెంట్. ఒక దీంట్లో ముఖ్యంగా ఆరోగ్య, విద్య, రైతులకు, చిన్నకార ఇండస్ట్రీలకు చాలా లబ్ధి కూరుతుంది. ఎందుకంటే ఏదో ఒక రెండున్నర లక్షల నుంచి పన్నెండు లక్షల లోపు ఉంది కాబట్టి వీరందరికీ మంచి జరుగుతుందని, మంచి జరగాలని కేంద్రం నిర్ణయం తీసుకొని ఈ యొక్క బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదే మాదిరిగానే మొన్న మన రాష్ట్రం కూటమి ప్రభుత్వం ఇక్కడ కూడా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ కూడా బడ్జెట్ బ్రహ్మాండంగా ప్రవేశపెట్టినారు. సేమ్ ఇక్కడ కూడా అదే విద్య, వైద్య, రైతు ఈ మూడింటి పైన పెడుతూ, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనుకబడిన వర్గాలన్నిటికీ కూడా బలంగా బడ్జెట్ను ప్రవేశపెట్టినారు. ఈ బడ్జెట్లో అందరికీ కూడా సానుకూలంగా ఉంది. అలాగే ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ యోజన తీసుకొచ్చారు భారతదేశం మొత్తం కూడా.
కుల వృత్తుల వారికి వారు చేస్తున్న కుల వృత్తులు ఆన్లైన్లో చేసుకుంటే, ఆన్లైన్లో అప్లై చేసుకుంటే వారికి ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ట్రైనింగ్ క్లాసెస్ అయిపోయిన తర్వాత బ్యాంకు ద్వారా ఒక్కొక్క వృత్తికి ఒక్కొక్క బడ్జెట్ పెట్టినారు. ఆ బడ్జెట్ ప్రకారంగానే వాళ్ళకి లోన్స్ కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా కుట్టు మిషన్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ వృత్తి ప్రకారంగా అన్నీ వస్తున్నాయి. ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా అప్లై చేయమని కూడా మాకు సెంట్రల్ పార్టీ మళ్ళీ మాకు ఆదేశాలు పంపించడం జరిగింది. ఇప్పుడు వరకు లబ్ధి పొందిన వారంతా ఓకే, ఇంకా లబ్ధి పొందుకోకుండా ఉండే వాళ్ళందరూ కూడా మళ్ళీ లబ్ధి పొందేందుకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిందిగా ఇదొక విషయం కూడా చెప్తున్నాం. అలాగే ఈ యొక్క ycp ప్రభుత్వం మొన్నటికి మొన్న మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మేము మాట్లాడతాం, మేము అసెంబ్లీలో వస్తాం, లేకపోతే రాము అని చెప్తున్నారు. మీకు ఇదే ప్రతిపక్ష హోదా రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో మీకు దరిదాపుగా అరవై ఎనిమిది నుంచి డెబ్బై సీట్లు వస్తే, డెబ్బై సీట్లు వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా మీకు దక్కినప్పుడు ఎందుకు అసెంబ్లీకి రాలేకపోయినారు? ఎందుకు ప్రజల పక్షాన నిలబడి మాట్లాడలేకపోయినారు? ఎందుకు ప్రజల పక్షాన కొట్లాడలేకపోయినారు? ప్రజలకు ఇది చేయాలని ఎందుకు అడగలేదు? ఆ రోజేమో అసెంబ్లీకి పోలే అవకాశం ఇచ్చినప్పుడు. మీరు అవకాశం ఇచ్చినా అదొక అవకాశం కాకుండా మళ్ళీ మీరు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే మీరు మీకు సీఎం అయ్యే అవకాశం కూడా ప్రజలు ఇస్తే దాన్ని కూడా దుర్వినియోగం చేసినారు. ఏ విధంగా దుర్వినియోగం చేసినారంటే, ఈ రాష్ట్రానికి ఎన్నో నిధులు వస్తే ఒక్క పైసన్నా రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన దాఖలాలు ఉన్నాయా? ఎక్కడైనా చేసినారా? చేసినట్టు ఉందా? అవి చెప్పుకోవడానికి లేక వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో చేసిన అవినీతులన్నీ ఎక్కడ బయటపడతాయని రాజకీయాన్ని మళ్లించే దానికోసం వాళ్ళ యొక్క మతి భ్రమించి మాట్లాడుతున్నారు. దమ్ముంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని. అరే మీ ప్రతిపక్ష హోదాకు అర్హత మీకు లేదు అని ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి మూల కూర్చోబెట్టినారా? మళ్ళీ ప్రతిపక్ష హోదా ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఇప్పటికైనా ycp నాయకులు తెలుసుకొని మాట్లాడేటప్పుడు హోదా ఇవ్వండి, మాకు ఇస్తే కల్పిస్తే వస్తాము కూర్చుంటాం అనేది కాకుండా ప్రజలకు ఏదైనా మంచి చేయాలనేది ఉంటే దాని గురించి చెప్పండి. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నేటి వరకు కూడా అనేక సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పినారో అవన్నీ కూడా చెప్పిన ప్రకారంగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. స్టార్టింగ్లోనే పింఛన్ చేసినారు, బ్రహ్మాండంగా ఇచ్చినారు. అడ్వాన్స్ కూడా ఇస్తామంటే అది కూడా ఇచ్చినారు. ఇప్పుడు ఈ బడ్జెట్లు ఇవన్నీ కూడా ప్రవేశపెట్టినారు, ఇవన్నీ కూడా చేస్తున్నారు. మీరు ఐదు సంవత్సరాల పాలన చేసినప్పుడు ఒక్క చోటన్న రోడ్లు మరమ్మతులు చేసిన ఘనత ఉందా మీకు? లేదు. ఎక్కడ గుంతలు అక్కడే ఉన్నాయి. కానీ గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల్లోనే కూటమి సీఎం చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆదేశాలు ఇస్తే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా గుంతలు లేకుండా రోడ్డు సాఫీగా అయినాయి. ఎంతో కొంత మేలు అయ్యేటట్లు ప్రజల కోసం మీరేమి చేయలేక, మీరు చేసింది అవినీతి, చెప్పుకోవడానికి అవకాశం లేక ఇవన్నీ మాటలు చాలు. ఏదైనా ఉంటే ప్రజల కోసం మంచిగా ఉంటే మాట్లాడండి, మంచి సలహాలు ఉంటే చెప్పండి. కావున నా పేరు RAMAKRISHNA, జిల్లా అధ్యక్షులు, రామ్ kurnool జిల్లా. ఇప్పుడు పెద్దలు పురుషోత్తమ రెడ్డి గారు మాట్లాడారు.